ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో VPR convention హాల్లో ఆత్మీయ సమావేశం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సుమారు 700 మంది వికలాంగులకు ఎలక్ట్రికల్ ట్రైసైకిల్స్ ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, వారి సోదరులు గిరిధర్ రెడ్డి, రూప్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం తదనంతరం సమావేశం మొదలైంది. ఈ సమావేశంలో భాగంగా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సేవా కార్యక్రమాల గురించి, వారి యొక్క మానవతా దృక్పథం గురించి కొనియాడారు. తరువాత ఈ కార్యక్రమంలో భాగంగా కోవూరు నియోజకవర్గమే కాకుండా రూరల్ నియోజకవర్గానికి కూడా మీ సహాయ సహకారాలు అందించమని ఎమ్మెల్యే కోరారు. అందుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ చాలా గొప్ప పార్టీ అని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం క్రమశిక్షణతో కూడిన నాయకత్వం అని, ఈ పార్టీలో ఎప్పుడో చేరవలసింది ఆలస్యమైందని బాధపడ్డారు. తర్వాత మాట్లాడుతూ ఎమ్మెల్యే గారు అడిగిన దానికి పోయిన సంవత్సరం ₹1 కోటి ఇచ్చాను, రూరల్ డెవలప్మెంట్ కోసం ఈ సంవత్సరం కూడా ₹1 కోటి ఇస్తానని ఎమ్మెల్యేకి మాట ఇచ్చారు. తదనంతరం భోజనాల అనంతరం కార్యక్రమం ముగిసింది.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులతో, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం పెట్టి ఆత్మీయ విందు కార్యక్రమం ఏర్పాటు చేయాలా అని ఆలోచన చేశారు. ఇందులో భాగంగానే ఈ ఆత్మీయ కార్యక్రమం అందరికీ కూడా మధుపురాని మధురమైనటువంటి రోజు ఇదే జూన్ 4వ తారీఖు. ఏడాది ముందు ఈ సమయానికి రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ కూటమి విజయ దుందుభి, నెల్లూరు రూరల్ కూడా విజయ దుందుభి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చరిత్ర సృష్టించే మెజార్టీతో పార్లమెంట్ సభ్యుడిగా గెలవబోతున్నారని చెప్పని ఖాయమైనటువంటి నిమిషాలు నిమిషాలు. మనందరం కూడా జీవితంలో జన్మదినం, పెళ్లి రోజు లేదా ఒక ముఖ్యమైన కార్యక్రమానికి ఎంత మధురమైన జ్ఞాపకాలో నెల్లూరు రూరల్లో ఉండే తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలకి ఈ జూన్ 4 అనేది ఒక మంచి గుర్తుండే రోజు. ఈ సందర్భంగా ఒక మాట చెప్పి ముగిస్తాను. ఏదైతే జూన్ 4వ తారీఖు సంవత్సరం అయింది, రాష్ట్రం అన్ని రకాల కూడా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో ఆర్థికంగా దివాలా తీసింది. రాష్ట్రం సర్వనాశనమైన పరిస్థితుల్లో ఒక్క చంద్రబాబు నాయుడు గారు సర్వనాశనమైన తన అపార అనుభవంతో ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ సంక్షేమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏకతాటిగా నడిపిస్తూ అద్భుతమైన అమరావతి రాజధానిని నిర్మాణం చేస్తూ ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ అన్నిటికీ మించి మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి పెట్టుబడులను ఆకర్షిస్తూ ఈ వయసులో ఎంతో కష్టపడుతున్నారు. ఈ జూన్ 4 ఏడాది పూర్తయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి అటు దేవుడి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు, తెలుగుదేశం పార్టీ కూటమి కుటుంబ సభ్యులుగా మనందరి ఆశీస్సులు ఉండాలని, వారు వారి ఆరోగ్యాలతో ఇంకా కూడా మంచి పరిపాలన అందించేదానికి ముందుకు సాగుతారని ఆకాంక్షిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఆ రోజు మన బిడ్డల చదువుల కోసం
వెచ్చించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలా సంతోషం. మన జనసేన నాయకులు పీడ ఎవరైనా ఏడాది మంచి ప్రోగ్రాం పెట్టారు. ఇలాంటి రౌడీ షీటర్లకి, గంజాయి అమ్ముకునే వారికి డ్రగ్స్ ఆయన చెప్తా ఉన్నాడంటే ఈ రాష్ట్రం.
తల్లికి వందనం కార్యక్రమం ఈ నెలలోనే ప్రారంభం కాబోతుంది. ఈ నెలలోనే ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఆ యొక్క తల్లికి వందనం కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టబోతున్నారని చెప్పని అతి త్వరలోనే తేదీ కూడా నిర్ణయించి ఆ కార్యక్రమాన్ని అమలు చేస్తారని చెప్పని కూడా మీ అందరి ముందు కోరుకుంటూ, ఇంకా ఎన్నో చేయాలా అన్న ఆలోచనలు, ఆకాంక్షలు ముఖ్యమంత్రి గారికి తెలుగుదేశం పార్టీ కూటమికున్న రాష్ట్రంలో గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానంతో సర్వనాశనం అయిపోయినటువంటి లోటు బడ్జెట్ కారణం అయినా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. దానికి మనందరి సహకారం ఉండాలా, మనందరి ఆశీస్సులు ఉండాలా. తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు, కుటుంబ సభ్యులందరూ కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, యువనేత నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని నిరంతరం ప్రజల్లో ఉండి కష్టం చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ, ఇక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఓ పార్లమెంటు సభ్యుడు ఎలా ఉండాలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి. ఎందుకని చెప్తున్నానంటే, ఎంపీలంటే ఏదో ఎన్నికల సమయంలో వచ్చి ఎమ్మెల్యేల కార్యక్రమం పెడితే దండం పెట్టి ఎప్పుడో 2 ఏళ్లకు, 3 ఏళ్లకు, 4 ఏళ్లకు ఒకసారి వచ్చి మళ్ళీ 5 ఏళ్లకి ఎలక్షన్కి వచ్చే ఎంపీలు కాకుండా, ఓ పార్లమెంటు సభ్యుడంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా, నిరంతరం అందుబాటులో ఉండాలా, చేతనైనంత వీలంతా చేయాలని చెప్పిన ఉద్దేశంతో కేవలం ప్రభుత్వ పథకాలే కాకుండా దేవుడు వారికి అపార సంపద ఇచ్చారు కాబట్టి నాకు దేవుడు ఇచ్చిన సంపద ప్రజలకు కూడా పెట్టాలనే ఉద్దేశంతో 1 కాదు, 2 కాదు, 3 కాదు, అనేక రకాల సేవా కార్యక్రమాలు VPR foundation తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆ దేవుడి ఆశీస్సులతో నిర్వహిస్తున్నారని చెప్పని మీ అందరి ముందు కూడా ఈరోజు అందుకే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో రాష్ట్రానికి సమస్యల పరిష్కార విషయంలో అనేక విషయాల్లో రాష్ట్ర అభివృద్ధి కోసం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ముందు పెట్టి వారి నెత్తిన గురుతర బాధ్యతలు పెట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వారి ద్వారా, ఇతర ఎంపీల ద్వారా ఈ రాష్ట్రానికి కూడా అనేక పథకాలు, అనేక కార్యక్రమాలు కేంద్రం నుంచి తీసుకొని వస్తున్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్తూ ఉన్నా, అన్న నాది మీది కానీ నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కూటమి కుటుంబ సభ్యులకి మీది కానీ కేవలం రాజకీయ బంధం కానే కాదు, మనది మానసికమైనటువంటి బంధం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఎప్పుడు కూడా ఏదైతే మీ ఇల్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉందో, ఏదైతే మీ యొక్క విపిఆర్ కళ్యాణ మండపం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉందో, నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కూటమి కూడా మీకు ఇంటి లాంటిది, మీకు సొంత ఇంటి లాంటిది. నెల్లూరు రూరల్లో ఉండే ప్రతి తెలుగుదేశం పార్టీ కూటమి కుటుంబ సభ్యుడు మిమ్మల్ని ఎంపీగా కంటే కూడా ఒక కుటుంబానికి పెద్దలుగా మీతో అన్ని రకాలు కూడా ప్రయాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మరి నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కూటమి మిమ్మల్ని ప్రత్యేకంగా ఆదరిస్తూ ఉంది, గౌరవిస్తూ ఉంది. ఎప్పుడు కూడా మీరు నెల్లూరు పార్లమెంట్కి ఎంపీ అయినా నెల్లూరు రూరల్ మీ సొంత నియోజకవర్గం, కోవూరు అంటే మీ సొంత నియోజకవర్గం కాదు. కోవూరు, నెల్లూరు రూరల్ రెండు కూడా రెండు కళ్ళలాగా మీరు భావించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే నెల్లూరు రూరల్ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ, కార్యకర్తల సమస్యల పరిష్కార విషయంలో కానీ మీరు నెల్లూరు రూరల్ని ప్రత్యేకంగా చూడాలని చెప్పని, ఆ ప్రత్యేకంగా మీరు చూసి వాళ్ళతో మీకు ఉన్నటువంటి బంధం అనుబంధాన్ని ఇంకా పెంపొందించుకోవాలని మీ సొంత నియోజకవర్గం కింద మీరు భావిస్తారు, దీన్ని కూడా భావించాలని మిగతా నియోజకవర్గాల కంటే కూడా మీరు ఎటు అందరినీ సమానంగా చూస్తారు. కానీ మీ దగ్గర మేము కాస్త అధిక ప్రాధాన్యత నేను కానీ మా రూరల్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ కోరుకుంటున్నాం. ఆ హక్కు మాకుంది. ఎందుకంటే అంత ఇష్టపడి రాజకీయ బంధం, మానసిక బంధం, అన్ని కలగలిపిన బంధాలతో మీతో ప్రయాణం చేసిన వ్యక్తులు. మీ పూర్తి సహాయ సహకారం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత నారా లోకేష్ గారు నన్ను ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారో ఓ పార్లమెంట్ సభ్యులుగా, సీనియర్ రాజకీయ నాయకుడిగా మీరు కూడా మీ పూర్తి సహాయ సహకారాలు నాకు నెల్లూరు రూరల్లో ఉండే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ అందించాలని చెప్పి కోరుకుంటూ, భవిష్యత్తులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కాదు మరింత ఉన్నత స్థానాలకి ఎదుగుతారు, ఎదుగు తీరుతారు, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఆ సంపూర్ణటువంటి ఆ విశ్వాసం నాకుంది.
ఆ దేవుడి దయ మీకుంది, ప్రజల ఆశీస్సులు మీకున్నాయి. ఈరోజు ఒక్క మాటలో చెప్పాలంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆ యొక్క మనం వచ్చే దారిలో ఆ కనుపర్తిపాడు ఫ్లైఓవర్ కానీ, భుజమినెల్లూరు ఫ్లైఓవర్ కానీ, ఈ రెండు కూడా వేగవంతంగా జరుగుతున్నాయంటే, నేను చేసి వెళ్తున్నానంటే దానికి కారణం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ప్రోత్సాహం. ఇదే కాదు, ఏదైతే railway under bridge Bhaktavatsala Nagar Kondaipadu gate వద్ద రైల్వే అండర్ బ్రిడ్జి 70-80 వేల మంది ప్రజలకి సంబంధించిన సమస్య, దశాబ్దాల కల. ఆ కల కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో ఒక దశ దాకా తీసుకుని వచ్చాం. ఏ రోజైనా అది ఈ రోజా రేపా ఎల్లుండా మనాడు పక్కన పెడితే ఏ రోజైనా కూడా రైల్వే శాఖ దాని టెండర్లు పిలిచే అవకాశం ఉందని చెప్పని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఎంపీ నిధుల కింద వారు ఇచ్చిన నిధులతో అనేక కార్యక్రమాలు చేశాం. ఇంకా కూడా వారి నెత్తిన ఒక బాధ్యత పెట్టాం. ఏమిటా బాధ్యత అంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా చేశా అని నేను చెప్పను, కానీ చేయాల్సిన చాలా గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, లోకేష్ గారి ఆశీస్సులతో, అధికారుల సహాయ సహకారాలతో, మీ ఆశీస్సులతో, అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు, మరో మంత్రి ఆనం రామనారాయణ గారు, వీళ్ళందరి సహకారంతో, కలెక్టర్ కమిషనర్ సహకారంతో నా శక్తి కొద్దీ చేశా. కానీ తక్షణం నా ముందుండేది నేను చేసి తీరాల్సింది ఒకటి ఉంది. ఇప్పటికే నేను మీకు మూడు సార్లు విషయం చెప్పా, మీరు కూడా స్పందించారు. ఏమిటంటే, ఏమిటమ్మా ఏంటది? ఏంటది? ఏంటమ్మా? పొట్టేపాలెం కలుసు, మునుమూడి కలుసు మీద బ్రిడ్జి, పొట్టేపాలెం మునుమూడి అండర్ బ్రిడ్జి. వీటి కోసం ప్రభాకర్ రెడ్డి గారు కూడా ప్రయత్నించారు. ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టారు. కాస్త సమయం తీసుకొని చేస్తానని కూడా మాటిచ్చారు. కానీ సమయం తీసుకొని చేస్తా అనే దానికంటే కూడా నేను ఎప్పుడు సంతోషపడతానంటే ఆ జీవో చేతి కాగితం వస్తే ఆ రోజే పని అయినట్లేక దానికి విపిఆర్ అన్న పూర్తి బాధ్యత తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సెలవు.
టెక్నాలజీ తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా IT ఉద్యోగస్తులు రోజు రోజు ప్రతిరోజు ముందు చూపుతో రకరకాల ఇన్వెన్షన్స్తో ముందుకు పోవాల్సిందే. మనం ఏదో IT చదివామంటే ఆ చదువు అక్కడనే ఉంటారు, ముందుకు పోలేరు. ప్రతిరోజు కూడా నిత్యం నేర్చుకోవాల్సిందే, నేర్చుకుంటేనే ముందుకు పోగలం. ఈరోజు అంత అనుభవం ఉన్న శాసనసభ్యుడు కూడా ఖచ్చితంగా నేను అనుకుంటున్నా, ప్రతిరోజు నేర్చుకోవాల్సిందే. ఏ రోజు కూడా మనకు అన్నీ తెలుసు అని అనుకోకూడదు. అది అనుకున్నామంటే ఆ రోజు మన పొరపాటు, తర్వాత మనమే బాధపడతాం మనం చేసిన తప్పు. అట్లా ఈరోజు ఈ ఆత్మీయ సభ కూడా మిమ్మల్ని అందరినీ ధన్యవాదాలు చెప్తున్నా.
మమ్మల్ని ఇంత మెజారిటీతో గెలిపించడం అంటే కూడా అది చాలా గొప్ప విషయం. ఆ రోజున్న ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, ఎన్ని ఇబ్బందులు పెట్టున్నారో ప్రతి ఒక్కరిని, ఎన్ని ఇబ్బందులు పడ్డారో మీరందరూ కూడా. కానీ దీంట్లో ఒకటి చెప్పాలి నేను, ఆ ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు చాలా మంది పార్టీలో చేరారు. చేరిన వాళ్ళు కూడా మీ అందరికీ చెప్పేది ఒకటే, పాత కొత్త అనేది లేకుండా ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు కలుపుకొని పోవడం అనేది మనకి ఉండాల్సిన లక్ష్యం. ఇటువంటిది ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మీ శాసనసభ్యులు ఉన్నారు, ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకుపోండి. మీ అదృష్టం ఏంటంటే ఒకరికి ఇద్దరు ఉన్నారు. సో ఇద్దరు ఉన్నారు కాబట్టి సమయం కూడా ఇద్దరు కేటాయిస్తారు. సమస్యల్ని ముందుకు పరిష్కరించుకొని మనం సమస్యల్లో ఏదో మనం ఈ పార్టీలో వచ్చాము, మళ్ళీ రేపు ఇక్కడ మనకి మర్యాద లేదు అనేది రానికుండా మీరుకై మీరు ఆలోచించుకొని ఎటువంటి సమస్యలున్నా మనం ఒకసారి పార్టీ మారి ఈ పార్టీలోకి వచ్చినప్పుడు మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నా, సమస్యలు ఉంటే సమస్యలు తీసుకురండి, పార్టీని మటుకు పార్టీనిగా చూడండి, క్రమశిక్షణైన పార్టీ. చంద్రబాబు నాయుడు గారి గురించి, మన ముఖ్యమంత్రి గారి గురించి చెప్పాలంటే చాలా క్రమశిక్షణ. ఏది కూడా ఆయన టైము ఒకటి చెప్పాడంటే దాన్ని చేయాలా అనే ఒక అతనికి ఆ కోరిక ఉంటుంది చేయాలని, కానీ ఆర్థికంగా సమస్యలు ఉన్నాయి కాబట్టి కొన్ని ఆయన చేయలేకపోయినా చేయాలనే ప్రయత్నంతో ఈరోజు ఢిల్లీకి దాదాపు నాకు తెలిసి 15 సార్లు ఈ సంవత్సరంలో ఒక 15-16 సార్లు ఢిల్లీ వచ్చాడు. ఎందుకు వచ్చాడు? ఆర్థిక ఇబ్బందులు ఎన్నో రకాలుగా మనం ఎట్లా ముందుకు తీసుకోవాలి ఈ రాష్ట్రాన్ని, ఆర్థికంగా ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి. అయినా కానీ దాన్ని ఎట్లా ఒకటో మనం ముందుకు నడపాలని మీరు చూస్తున్నారు. దాదాపు ఈ గుంటలు, రోడ్ల గుంటలకే దాదాపు 1200 కోట్లు ఈ ఇబ్బందులు కూడా ఖర్చు పెట్టారు. రకరకాలుగా ఎన్ని ఇబ్బందులున్నా మన గవర్నమెంట్ అయితే ముందుకు తీసుకుపోతాం. ఈరోజు మీ రూరల్ కాన్స్టిట్యున్సీ ఎత్తుకుంటే 200 కోట్లు దాదాపు అభివృద్ధి పనులు చేయగలిగారు. 200 కోట్లు అంటే ఈ రోజు ఇబ్బందుల్లో చిన్న పని కాదు. గవర్నమెంట్ ఖచ్చితంగా వాళ్ళ ఇచ్చిన కృషితోటి మనం ఈరోజు ఆ 200 కోట్లు తెచ్చి మీ శాసనసభ్యులు చేయగలిగారు. మొన్న చూస్తే ఒకటే రోజు 339 ప్రారంభోత్సవాలు, అది ఊహించుకోలేనిది. నాకు తెలిసి రాష్ట్రంలో ఎక్కడ కూడా ఉండుండదు. ఎక్కడ కూడా ఒక్కరోజు కార్యకర్తలతో, నేను ఒకదానికి పోయాను అనుకోండి, బట్ కార్యకర్తలతో 339 ప్రారంభోత్సవాలు చేయడం అంటే, అయితే ముఖ్యమంత్రి కూడా దాన్ని మొన్న మేము ఆయనతోటే కడప నుంచి ఢిల్లీ పోతుంటే ఈ సబ్జెక్ట్ కూడా వచ్చింది. వచ్చినప్పుడు అతనికి ఈ సబ్జెక్ట్ వచ్చినప్పుడు చెప్పా నేనే, సార్ ఆయన దగ్గర మనం చాలా నేర్చుకోవాలా, 339 చేశాడు కూడా, అది పేపర్ ఇది కూడా కాదు సార్, నిజంగానే చేశాడు. నేను నారాయణ గారు కూడా ఒక ప్రోగ్రాం పోయాము, మేము కూడా ప్రతి దగ్గర కూడా కార్యకర్తలతో చేయించాడు. ఆయన ఒకటే మాట, ఇది గుడ్ అన్నాడు. నేను ఓపెన్గా చెప్తున్నా ఆయన అన్న మాట కూడా, ఎందుకంటే అతనికి కూడా ఇటువంటి ఆయనకి ఇంటే అతని మనసులోకి ఓ ఫలాని శాసనసభ్యులు మంచి మార్క్స్ కూడా ఆయన మైండ్లో ఇతను మనకి 90% మార్క్స్లో మనం అంతా ఆయన చూసేదంతా నాకు తెలిసి ఇంకొక వారంలో ప్రతి ఒక్కరిని కూడా ఆల్ ఎమ్మెల్యేస్ని కానీ జిల్లా వారీగా అందరినీ పిలిపించి ఈ సంవత్సరం మీరందరూ ఏం చేస్తున్నారు, మీ మంచి మీ చెడ్డ ఏదున్నా ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి రాసి ఏమేమి మంచి ఏమేమి చెడ్డ, చెడ్డ కూడా చెప్పాలన్నాడు, మంచి కూడా చెప్పాలన్నాడు, ప్రతిదీ కూడా మన ముందు పెట్టాలన్నాడు మన నాయకుడు. అది కూడా మంచిదే. నేను ఆ మాట అన్నప్పుడు చెప్పా, సార్ మా నేరుగా ప్రతి ఒక్కరిని కూడా అది చెప్పగలిగితే కరెక్షన్స్కి చాలా టైం ఉంది. మనకి 4 సంవత్సరాలు కరెక్షన్స్ ఏమైనా చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే చేసుకుంటే వాళ్ళ భవిష్యత్, చేసుకోకపోతే వాళ్ళ బ్యాడ్ లక్ అనుకోవాలి, వాళ్ళ దురదృష్టం. సో మనకి అవకాశం కూడా ఇది కూడా మంచిదే, ఇది ఒక క్లాస్ లాగానే. తెలుగుదేశం పార్టీలో ప్రతిదీ కూడా మొన్న మహానాడు జరిగింది, మీరు నమ్ముతారో నమ్మరు, మంత్రులు మన గిరి ఉన్నాడు దాంట్లో, అతను కూడా చూసుంటాడు. మంత్రులు వర్షం వచ్చింది అంటే ఎంత క్రమశిక్షణ ఉన్నట్టు పార్టీలో. మొన్న వర్షం వస్తే ఆ ప్రాంగణం మొత్తం నీళ్లు, మనుషుల్ని ఆడవాడిని వీళ్ళని పిలిపించి గుడ్డుతో పిండిచ్చి ఒక మంత్రి, ఆయన మళ్ళీ ఇంకొక మంత్రి కూడా తోడయ్యాడు, దాంట్లో గిరి కూడా ఉన్నాడు. నీళ్లు తోడిచ్చి నీళ్ళని మొత్తం పిండుతున్నారు, గుడ్డతో పిండి నీళ్లు బయట చేస్తున్నారు ఆ వర్షం నీళ్లు. ఇమ్మీడియట్ గా ఒక జేసీబీ పిలిపించి, మీ అందరికి ఎందుకు చెప్తున్నా అంటే పార్టీ క్రమశిక్షణ చూసి నేనే అసలు ఈ పార్టీ ఏందని అనిపించింది. డ్రైన్ కొట్టించారు మొత్తం. అది కూడా ఎవరు, నిమ్మల రామానాయుడు గారు, అంటే ఇరిగేషన్ మంత్రి.
పర్సనల్గా జేసీబీ ఒకటి తీసుకొని మొత్తం ఆ ప్రాంతాన్ని మొత్తం దానికి డ్రైన్ కొట్టించి, నాకే ఇటువంటివన్నీ చూస్తుంటే అసలు ఈ పార్టీలో మనం ఎప్పుడో వచ్చి ఉండాలి. నేను ఎంత పొరపాటు చేసినా 6 సంవత్సరాలు నేను ఒక రాజ్యసభ మెంబర్గా ఉండడం నాకే అనిపించింది ఒక పెద్ద పొరపాటు. ఇక్కడ చూసి ఒక పక్క నేను చెప్పేది ఆ డ్రైన్ సైడ్, ఇంకో సైడు ట్రాన్స్పోర్ట్, ఇంకో సైడు భోజనాలు. I think భోజనాల్లో గిరి ఉన్నాడు, గిరిధర్ రెడ్డి భోజనాల సెక్షన్లో ఉన్నాడు. ఎంత క్రమశిక్షణతో భోజనాలు కానీ ప్రతి అరేంజ్మెంట్. ఈ స్టాల్ ఇది 4 స్టాల్ పెట్టారు, పబ్లిక్ పెట్టారు, ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా. అంటే ఎంత ప్లానింగ్తో పనిచేశారు. అది కూడా ఒక ముఖ్యమంత్రి ముందు రోజు వచ్చి, ఎందుకు చెప్తున్నాను అనుకుంటారేమో, కొంచెం వినండి మీరు కూడా, పార్టీ గురించి చెప్పాలని చెప్తారు. మన ముఖ్యమంత్రి ఎట్లుంటారు, ఒకరోజు ముందు వచ్చి ప్రతి ఒక్కరిని వెళ్ళి సే ఈయన భోజనం అంటే ఫుడ్ సెక్షన్ మీరు రాండి, ఇంకోరు మీడియా, ఇంకోరు మన ట్రాన్స్పోర్ట్, అకామిడేషన్, ప్రతి ఒక్కరిని కూడా మీటింగ్ పెట్టి అన్ని సక్రమంగా ఉన్నాయా లేదా, వచ్చే వాళ్ళకి అన్ని మనం చేస్తున్నామా లేదా అంటే, అతను ముఖ్యమంత్రిగా ఉండి అతను పిలిపించి గిరి దానికి మీరు సాక్ష్యం చెప్పాలి, నేను చెప్పేదాంట్లో ఏమైనా అబద్ధం ఉందా అని. ప్రతి ఒక్కరిని పిలిపించి మీటింగ్ పెట్టి ప్రతిదీ కూడా బాగున్నాయని తర్వాతనే దాదాపు రాత్రి ఆ రోజు 11, 12 దాకా అన్నీ సక్రమంగా ఉన్నాయని సాటిస్ఫై అయిన తర్వాతనే ఆయన ఆ నుంచి బయటపడ్డారు. సో ఇటువంటి పార్టీ మనందరం ఈ పార్టీలో మనం ఉండడం, మనందరం కూడా 29 కూడా ఇదే లక్ష్యంతో మేబీ రేపు మీకు గిరికి చేయాల్సి వస్తుందేమో రూరల్ కూడా. సో మీ అందరూ చెప్పేది, నేను ఒక శాసనసభ్యులుగా మన గిరి రాబోతున్నారు కాబట్టి మీరందరినీ కోరుకునేది ఈ ఆత్మీయ సభలోనే 29 ఎలక్షన్లు కూడా మీ అందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్కరూ ఇట్టే కష్టపడి మళ్ళీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం తీసుకురావాలి మనందరం. అంటే ఇప్పుడే పొట్టేపాలెం గురించి చెప్పాడు, కలుసుకాడ బ్రిడ్జి, దాన్ని ఖచ్చితంగా కట్టాలపడి అది చేసే కార్యక్రమం చేస్తాము. అంటే.
శ్రీధర్ చేయలేడని కాదు, ఆయన చేయగలుగుతాడు. దాన్ని ముందుకు నెట్టాము, నెట్టి దాన్ని చూస్తాము. అట్లే పొట్టేపాలెం కూడా ఇది గ్రామానికే మంచిదవుద్ది. పొట్టేపాలెం ఆ కలుపు కాడ. రెండోది ఇంకో బ్రిడ్జ్ కూడా చెప్పాడు, ముళ్ళుమూడిది కూడా ముందుకు తీసుకుపోతాం. ముందు ఇదైతే ఖచ్చితంగా చేయాలా, ఎందుకంటే ఇది 5-6 కోట్లు, 5-6 కోట్లనే. సో రెండు కలిపి 6 కోట్లు అన్నాడు. ఖచ్చితంగా దాన్ని ప్రయత్నించి ఆ 6 కోట్లు ఆ రెండు జరిగేటట్టుగా కూడా చేస్తాము. అట్లే నా సైడ్ నుంచి కూడా పోయిన సంవత్సరం కోటి రూపాయలు ఇచ్చాను, ఈ సంవత్సరం కూడా 1 కోటి రూపాయలు ఇస్తానని అది కూడా మీ అందరి ముందు కూడా నేను ప్రకటిస్తున్నాను. ఖచ్చితంగా అది కూడా ఇస్తాను. సో ఈరోజు సంతోషం, ఇంతమంది ముందు ఈ ఆత్మీయ సభకు మీరందరూ రావడం, మీ అందరినీ చూడగలగడం చాలా సంతోషం. మన ప్రయాణం ఇట్టే ఉండాలని కోరుకుంటూ సెలవు.